అందరికీ నమస్కారం. గత కొన్ని రోజుల నుంచి ఎక్కువ minumu crop గురించి మనం మాట్లాడుకుంటా ఉన్నాము. సో minumu ఎట్ట తెగులు తగిలింది, సరే వాహన్లు, తర్వాత minumu కొయ్యడము, మొత్తానికి కూలీల కోసం ఎదురు చూడడము, తీసుకురావడము అనేది చాలా ఒడిదుడుకులతో కూడిన ప్రయాణం. ఇది ఎట్టంటే చాలా ఒక్కోసారి ఏమో సీరియస్గా అనిపిస్తుంది, కానీ సీరియస్గా తీసుకోకూడదు. సో చాలా సైలెంట్గా తీసుకోవాల్సిన విషయం. ఓ ఏదేమైనప్పటికీ మొత్తానికైతే కొన్ని రోజుల కిందట మనం వేసిన minumu అయితే మొత్తానికి ఇంటికి తీసుకొచ్చాము. అయితే దాదాపు ఈసారి వేసిన minumu మొత్తం అయితే ప్రతి రైతులైతే వానబడి చాలా తీవ్రంగా ఇబ్బంది పడింది. గింజలు కూడా దాదాపు తెగుళ్ళు వచ్చేసి కాయ ఉంటుంది కదా, అవి ఎండిపోయిన తర్వాత బూజు పట్టడం కానీ, అంటే ఎండిపోయిన తర్వాత పచ్చిగా ఉన్న తర్వాత ఎండిపోతాయి కదా, సో అవి ఉండిన తర్వాత చేయి పట్టుకుని నలిపిన మనకు అవి బూడిదలాగా నలిగిపోవడం కానీ జరుగుతూ ఉంది. మొత్తానికి తోట మీద ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది ఎకరాలు కానీ ఇరవై ఎకరాలు కానీ ఐదు ఎకరాలు కానీ సరే ఎంతైనా పెట్టినాం, వాటి మీద పెట్టుబడి సో ఎంత పెడతామో సార్ దాని దానికి వచ్చినా పర్లేదు, లాభం రాకపోయినా. సో కౌలుకు తీసుకుంటే కౌలు కూలీ కట్టాలా, సొంత పొలమైనా కాకపోతే కౌలు కొట్టాల్సిన అవసరం ఉండదు, సొంత పొలం అయితే కౌలుకు తీసుకున్నా చేయాలి. ఆ విధంగా జరిగింది. సో మొత్తానికైతే దాని దానికి అయిన వాళ్ళకైతే సంతోషం, కాని వాళ్ళకైతే ఈసారి అయితే దళారులు కూడా భిన్న వచ్చి గింజలు కొనుక్కోపోవడం జరిగింది. రేట్ అయితే ఏడు ఏడు వేల ఆరు వేల ఆరు వేలు మ్యాక్సిమం, భావన అయితే ఏడు వేలు తీసుకుంటారు. మొత్తానికైతే ఆరున్నర. ఇప్పుడు మొన్నటిదాకేమో రేట్ ఏమో ఆరున్నర, ఫస్ట్లో మా నేను అడిగినేమో ఐదు వేలు ఎనిమిది వందలు అడిగిండ్రు. రెండు రోజుల తర్వాత ఏమో ఆరు వేలు చెప్పుకొచ్చిండ్రు. ఆ తర్వాత ఏమో ఆరు వేల ఐదు వందలు చెప్పుకొచ్చిండ్రు. ఎందుకంటే రోజు రోజుకి రేటు పెరుగుతూ ఉంది. ఎవరి మినుములు కూడా సరిగా పండలేదు, మ్యాక్సిమం ఎవరి దగ్గర కూడా లేదు. ఎందుకంటే ఈసారి పంట తక్కువ, వానలు వచ్చేసి అన్నీ కూడా తీవ్రంగా నష్టపోయింది. minumu పంట అనేది చాలా తక్కువ, అందుకోసమని సో పండిన వాళ్ళు కూడా మంచి మినుములు అయితే మనం ఇంటికాడ పెట్టుకున్న స్టాక్ చేసుకున్న రేటు వచ్చినప్పుడు అనుకో అమ్ముకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మందులు కొన్నవి వాటికి బాగా కట్టాలా సంథింగ్ ఉంటాయి. ఎరువుల కొట్లో మనం మినుములు అమ్మిన తర్వాత డబ్బులు ఇస్తాము, పోతే కూలీలకు కానీ ఇలా చాలా చెప్పుకుంటూ ఉంటాము. ఏదేమైనప్పటికీ చాలా రకాలుగా. నెక్స్ట్ ఇప్పుడు సీజన్ ఏంటంటే vari సీజన్. మన పొలం కూడా ఇవతల సైడ్ చూస్తున్నట్టు అంతా కూడా గాలి వానకి అనేది వానకు పడినప్పుడు కొట్టగా ఉరిగింది. సో గాలికి అనేది పూర్తిగా కింద పడిపోయింది చేలల్లో. మొత్తానికి నేను కూడా కూలీల కోసం చాలా అడుగుతా ఉన్న ముఠాల్ని. కూలీలు దాదాపు మూడు వందల యాభై నాలుగు నాలుగు వందలు నడుస్తుంది. సో ఆటో బాడిగా ఇవన్నీ చూసుకుంటే వాళ్ళ దూరాన్ని బట్టి ఆటో బాడిగా ఉంటుంది. ఏంటంటే మనకి ఇట్లా కోసి చెల్లిపోతే మిగతాదన్నా మనం పట్ట మీద వేసుకొని గింజలు టాటా ద్వారా మామూలుగా నలిపితే మనం పని అవుద్ది భిన్న. ఎనీవే మొత్తానికైతే ఈసారి vari కూడా చాలా ఇబ్బందిగా ఉంది. చూద్దాం.